Okay sir.
Nellore పట్టణంలో ఈ ఆడిట్ కమిషనరేట్ సంబంధించిన సబ్ ఆఫీస్ నెల్లూరులో ఉంది. ఇంతకుముందు మీకు చెప్పినట్లుగా ఆంధ్రప్రదేశ్లో మొత్తం 3 CGST commissionerates ఉన్నాయి. ఒకటేమో విశాఖపట్నంలో, రెండవది గుంటూరులో, మూడోది తిరుపతిలో. విశాఖపట్నం వచ్చి కమిషనరేట్ పరిధిలో శ్రీకాకుళం నుంచి ఈస్ట్ గోదావరి వరకు జ్యూరిస్డిక్షన్. అట్లనే గుంటూరు వచ్చి గుంటూరు కమిషనరేట్ పరిధి వచ్చేసి వెస్ట్ గోదావరి నుంచి నెల్లూరు వరకును. అట్లానే తిరుపతి కమిషనరేట్ వచ్చి మొత్తం రాయలసీమ, అంటే అన్డివైడెడ్ డిస్ట్రిక్ట్స్ చెప్తున్నాను. అట్లానే మాకు సబ్ ఆఫీసెస్ కూడా ఉన్నాయి. ఒకటేమో రాజమండ్రిలో ఉంది, రెండవదేమో నెల్లూరులో ఉంది. అతి త్వరలో మేము సబ్ ఆఫీసెస్ అనంతపూరు ఒకటి, తర్వాత కర్నూలు ఒకటి. అంటే మా ఆఫీసర్స్ అక్కడ పనిచేసే వాళ్ళకి అక్కడ ఆఫీస్ ఉంటే అనుకూలంగా ఉంటుందంటే, లేకపోతే వాళ్ళు దూరం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ నుంచి. అందుకని వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా, తర్వాత మా ట్యాక్స్ పే ఎవరైతే ఆడిట్ చేస్తామో వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ నెల్లూరులో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. GST కమిషనర్గా వచ్చిన వెంటనే ఏంటంటే, ఎక్కడెక్కడ మా ఆఫీసెస్ ఉన్నాయో ఆఫీసులన్నింటినీ పర్యటించాలని. నేను విశాఖపట్నంలో గత ఆదివారం బయలుదేరి మా సోమవారం, అంటే ఎగ్జాక్ట్లీ ఇవాళ డేట్ ఎంతమ్మా, ఈరోజు డేట్ ఎంత,
ఈరోజు 28.
26, 19వ తారీఖున 19వ తారీఖున నేను రాజమండ్రి చేరుకోవడం జరిగింది. రాజమండ్రిలో ఇలానే మా ఛాంబరు, కమిషనర్స్ ఛాంబరు ఇనాగ్రేట్ చేసి తర్వాత అక్కడ మీడియాతో మాట్లాడి కాకినాడ వెళ్ళి, కాకినాడలో ఓల్డెస్ట్ పోర్ట్ ఉన్నది, అక్కడ మరి స్కీమర్స్ అసోసియేషన్, తర్వాత లారీ ఓనర్స్ అసోసియేషన్, అట్లానే కస్టమ్ బ్రోకర్స్ అసోసియేషన్ ఉన్నటువంటి అక్కడ వర్తక వ్యాపారులతో ముచ్చటించడం జరిగింది. వాళ్ళు ఉన్నటువంటి సందేహాలను తొలగించడం కూడా జరిగింది. అదేవిధంగా నేను మళ్ళీ రాజమండ్రి వచ్చి రాజమండ్రి నుంచి గుంటూరు రావడం జరిగింది. బుధవారం కాదు మంగళవారమే, మంగళవారం మధ్యాహ్నానికి చేరుకోవడం జరిగింది. మంగళవారం అంటే 20వ తారీఖు. సో గుంటూరు వచ్చిన తర్వాత గుంటూరులో మరి అదే రోజు మధ్యాహ్నం మా ఛాంబర్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మా ఛాంబర్ అంటే అక్కడ కమిషనర్ ఛాంబరు ఆఫీస్ అయితే ఉంది, కమిషనర్ ఛాంబర్ కొత్తగా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ డే మా అక్కడ మాకు మంత్లీ మానిటరీ కమిటీ మీటింగ్ అని ఉంటుంది. అంటే ఇప్పుడు ఆడిట్ కమిషనరేట్ పరిధిలో ఇప్పుడు నేను చెప్పినట్లుగా 3 commissionerates centrally registered tax payers ఎవరైతే ఉన్నారో మొత్తం ఆంధ్రప్రదేశ్లో వాళ్ళని ఆడిట్ చేయడం మా బాధ్యత. అంటే అన్ని యూనిట్స్ ఆడిట్ చేయమండి. కొన్ని రిస్క్ బేస్డ్ అంటే ఆ యూనిట్ ఏదైతే వర్తక వ్యాపారం చేస్తున్నారో అందులో ఉన్న రిస్క్ని బట్టి, అంటే పన్ను ఎగవేతకు ఉండే అవకాశాలు బట్టి ఆ యూనిట్స్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఉదాహరణకి క్రితం సంవత్సరం మేము ఎన్ని యూనిట్స్ సెలెక్ట్ చేస్తామంటే ఇంచుమించుగా 1140 యూనిట్స్ సెలెక్ట్ చేస్తాం. కానీ మాకు దగ్గర ఉన్నది 25 గ్రూపులే. 25 గ్రూపులు అంటే ఒక్కొక్క గ్రూపులో ఇద్దరు ముగ్గురు కంటే ఆఫీసర్స్ లేరు. సో మేము ఎన్ని యూనిట్స్ ఆడిట్ చేయగలిగామంటే అరౌండ్, ఇది కనిపించట్లేదమ్మా, వేర్ is my చష్మా, 602 units చేయడం జరిగింది. 603 యూనిట్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం లో మాకు మొత్తం 902 యూనిట్స్ ఆడిట్ చేయమని ఆదేశించడం జరిగింది. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు 370 యూనిట్స్ ఆడిట్ చేయడం జరిగింది. క్రితం సంవత్సరం జూలై నెల వరకు తీసుకుంటే 352 యూనిట్స్ మాత్రమే ఆడిట్ చేయడం జరిగింది. ఇది ఏప్రిల్ నుంచి జూలైకి. డిటెక్షన్ వచ్చి 133.47, అంటే 133.5 crores detection. Recovery వచ్చి 15.50 కోట్లు, అంటే 15.50 crores recovery last financial year. ఈ ఇయర్ వచ్చి 370 యూనిట్స్. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? బేసికల్లీ క్యాలెండర్ ఇయర్ అనేది చేస్తాము, ఎందుకంటే ఆడిట్ చేసేది not financial year, calendar year, January నుంచి డిసెంబర్ వరకు. జూలై వరకు మేము 370 యూనిట్స్ ఆడిట్ చేయడం జరిగింది. ఇంతకుముందు మీరు చెప్పినట్లుగా ఆ డిటెక్షన్ వచ్చి ఈ సంవత్సరం 1040 కోట్లు, 1040 కోట్లు. లాస్ట్ ఇయరు 133.5 crores, ఈ ఇయరు 1040 crores. Recovery వచ్చి last financial year up to July 15.50 కోట్లు, ఇంతకుముందు చెప్పడం జరిగింది. అయితే ఈ సంవత్సరం 108 కోట్లు రికవరీ చేయడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ 15.50 క్రోర్స్ ఉన్న రికవరీ ఈ సంవత్సరం 108 కోట్లుగా పెరగడం జరిగింది. అలానే డిటెక్షన్ వచ్చి 133.5 కోట్లు ఉన్నది, 1040 కోట్లు డిటెక్షన్ చేయడం జరిగింది. ఇంకా మేము చేయవలసిన ఆడిట్ చేయవలసిన యూనిట్స్ 532 యూనిట్స్ ఆడిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ జ్యూరిస్డిక్షన్ ఏదైతే ఉందో మొత్తం ఆంధ్రప్రదేశ్ జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి మొత్తం మాకు ఉన్న సర్కిల్స్, అంటే ఒక్కొక్క సర్కిల్, అంటే ఈ కమిషనరేట్ ఆడిట్లో ఉన్న సర్కిల్ అంటాము. ఒక్కొక్క circle we have 5 circles, 5 circles ఉన్నాయి. ఒక్కొక్క circle is headed by Like madam assistant commissioner or deputy commissioner, అది మీరు డిప్యూటీ కమిషనర్ కదమ్మా, మీరు assistant commissioner. So madam is assistant commissioner station at Nellore. Likewise we have assistant commissioner at Vizag circle. అట్లానే రాజమండ్రిలో there is assistant deputy commissioner. అట్లానే then we have Guntur one deputy commissioner. అట్లానే తిరుపతిలో రేపు వెళ్తున్నాను తిరుపతిలో ఒక డిప్యూటీ కమిషనర్. ఈ సర్కిల్ కింద గ్రూప్స్ ఉంటాయి. ఒక్కొక్క సర్కిల్ కింద 5 గ్రూప్స్ ఉన్నాయి. సో 5 × 5 25 గ్రూప్స్ ఉన్నాయి. ఈ 25 గ్రూప్స్ ఇప్పుడు మా ముందున్న లక్ష్యం 532 యూనిట్స్ ఆడిట్ చేయడం. ఇది కత్తి మీద సాము లాంటిది. కానీ ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ నేను ఇంతకుముందు చెప్పినట్లుగా 1140 యూనిట్స్ ఆడిట్ చేయమంటే 602 మాత్రమే చేయగలిగాం. ఇందాక కళ్ళద్దాలు పెట్టుకోకుండా కనిపించలేని చెప్పాను కదా. సో 1440 యూనిట్స్లో 602 చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం నేను 12 ఆగస్టున ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మా ఆఫీసర్స్ అందరినీ ఉత్తేజపరచడానికి వాళ్ళని ఎక్కడ విశాఖపట్నం నుంచి ఆదేశాలు జారీ చేయడం కాకుండా వాళ్ళు ఉన్న ప్రతి ఆఫీస్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకున్న కష్ట సుఖాలు, సాధక బాధకాలు తెలుసుకుని వాళ్ళకి నేను ఒక ఆఫీసర్గా ఆదేశాలు ఇవ్వడమే కాదు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు ఉన్న సమస్యలు తెలుసుకుని వాళ్ళకి ఏం సపోర్ట్ కావాలో లాజిస్టిక్స్ కానీ మ్యాన్ పవర్ కానీ ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నేను రేపు తిరుపతి వెళ్తున్నాను. తిరుపతిలో మళ్ళీ ఇలానే ఎక్కువ ఛాంబర్ కమిషనర్స్ ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ప్రజల వద్దకు పాలన అన్నారు చంద్రబాబు నాయుడు గారు 1996లో. అదేవిధంగా ఆడిట్ కూడా ప్రజల వద్దకు తీసుకువెళ్ళడం అనేది మా లక్ష్యం. ఈ ఆడిట్ చేసేటప్పుడు మేము 15 రోజుల ముందుగానే మా ట్యాక్స్ పై ఎవరైతే ఉంటారో సెలెక్ట్ చేశాం కదా, ఇందాక చెప్పాను 902, వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీ యూనిట్ని మేము ఆడిట్ చేస్తాము, మీ ఫినాన్షియల్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో like balance sheet, profit and loss account, assets and liability, ledgers, invoices, inward outward register, అట్లానే ఇవన్నీ స్టాట్యూటరీ రికార్డ్స్ ఇప్పుడు నేను చెప్పింది. అవి కాకుండా వాళ్ళు ప్రైవేట్గా అయినా రికార్డ్స్ మెయింటైన్ చేస్తుంటే టు have better controls, అవి కూడా మా ఆఫీసర్స్ అడిగే అధికారం వాళ్ళకు ఉంది, ఇవ్వవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. అట్లా వాళ్ళు 15 రోజుల ముందు కమ్యూనికేట్ చేస్తాము. ఆ రికార్డ్స్ అని వాళ్ళు ఇచ్చిన తర్వాత మా ఆఫీసర్స్ కూర్చుని డెస్క్ రివ్యూ అని చేస్తారు. కూర్చొని నుంచోకండి, కూర్చోండి, nobody should stand here. The short point what I was saying is desk review అని చేస్తారు. డెస్క్ రివ్యూ చేసిన తర్వాత ఆ తర్వాత ఏం చేస్తారంటే ఆ డెస్క్ రివ్యూలో కొన్ని పాయింట్స్ వస్తాయి. ఏది ఇప్పుడు వేరియస్ రిటర్న్స్ ఉన్నాయండి. అంటే ఇన్పుట్స్ కొంటే ఒక రిటర్న్ ఫైల్ చేయాలి. ఇన్పుట్స్ అంటే ఇప్పుడు మొబైల్ ఉందనుకోండి, ఈ మొబైల్కి కావాల్సినటువంటి కెమెరా, ఆ తర్వాత బ్యాటరీ, ఆ తర్వాత పీసీబీ ఉన్నాయనుకోండి, ఇది ఇన్పుట్స్ అన్నమాట. ఈ ఇన్పుట్స్ వాళ్ళు ఎప్పుడైతే కొన్నారో దానికి సంబంధించి వాళ్ళు ఒక రిటర్న్ ఫైల్ చేస్తారు. సో ఆ రిటర్న్తో పాటు ఇన్వాయిసెస్ అప్లోడ్ చేస్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను, వాళ్ళు ఏదైతే ఇన్పుట్స్ కొంటున్నారో ఆ ఇన్పుట్ మీద కట్టిన పన్ను ఏదైతే ఉందో ఆ పన్నుని వాళ్ళు ఫైనల్గా ఈ మొబైల్ మ్యానుఫ్యాక్చర్ చేసిన తర్వాత కట్టవలసిన పన్ను సుమారుగా 100 రూపాయలు అనుకోండి. ఈ మూడు కొన్నందుకు 75 రూపాయలు అయిందనుకోండి. ఆ 75 రూపాయలు మినహాయించుకుని 25 రూపాయలు మాత్రమే కడతారు. అదే జిఎస్టీకి గుండెకాయ. అంటే పన్ను మీద పన్ను లేదు. ఈ జిఎస్టీ చట్టం రాకముందు 2017 జూన్ 31 తారీఖు వరకు చూస్తే పన్ను మీద పన్ను, ఎన్ని రకాల పన్నులు అండి? 17 రకాల పన్నులు, 33 రకాల సెస్సులు. సో ఫైనల్లీ ఈ మన ఏదైతే మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నామో, సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నామో, ప్రతి చోట కూడా పన్ను భారం చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు జిఎస్టీ మన భారతదేశ ప్రధానమంత్రి గారు చెప్పినట్లుగా గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్, పన్ను మీద పన్ను లేదు. కేవలము మ్యానుఫ్యాక్చరర్ కానీ, సర్వీస్ ప్రొవైడర్ కానీ, ఫిల్మ్ ప్రొడ్యూసర్ కానీ, రెస్టారెంట్లో ప్రొవైడ్ చేసే సర్వీస్ కానీ, వాళ్ళు ఇన్పుట్ మీద, వాళ్ళు కొన్న వస్తువుల మీద, సేవల మీద కట్టిన పన్నుని మినహాయించుకుని ఫైనల్ ప్రోడక్ట్ మీద కేవలము వాళ్ళు ఎంత వాల్యూ యాడ్ చేశారో అంత మీదనే కడతారు. కాబట్టి రానున్న కాలంలో మన వస్తు సేవలు చైనీస్ గూడ్స్ కంపీట్ చేయడానికి అవకాశం ఉంది. మన దేశ ప్రధానమంత్రి గారు చెప్పినట్లుగా మన ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు ప్రధానమంత్రి గారు అంటే 2014లో ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పుడు మన ఆర్థిక వ్యవస్థ, మన దేశ ఆర్థిక వ్యవస్థ 10వ స్థానంలో ఉండేది, 10వ 11వ స్థానంలో ఉండేది. అది ఇప్పుడు 5వ స్థానానికి వచ్చింది. మన దేశ ప్రధానమంత్రి గారు చెప్తున్నట్టుగా ఇది 3వ స్థానానికి ఎదగాలి. ఈ 3వ స్థానానికి ఎదగాలంటే జిఎస్టీ ఆయువు పట్టు లాంటిది. పన్నుల మీద పన్నులు లేకపోతే వస్తువులు సేవా రంగంలో కాంపిటేటివ్నెస్ పెరుగుతుంది. కాబట్టి జిఎస్టీ ఇంప్లిమెంటేషన్ అనేది ఒక జిఎస్టీ కమిషనర్ లేకపోతే మేడం అసిస్టెంట్ కమిషనర్ ఇక్కడ ఉన్న ఆఫీసర్ బాధ్యత కాదు. మీరు కూడా ప్రజల్ని ఎవరైతే పన్ను కడుతున్నారో వాళ్ళ చైతన్యవంతులు చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రొద్దున లేచి మనం తోముకునే బ్రష్ కానీ, టూత్ పేస్ట్ కానీ, సోప్ కానీ, టవల్ కానీ, ఎక్కే కారు కానీ, విమానం కానీ, ట్రైన్ కానీ, కొన్న కారు కానీ, మెయింటెనెన్స్ కానీ, పిల్లలు చదివించుకుంటే మరి coaching centre civil service coaching కానీ, జీట్ కానీ, జీ కానీ, నీట్ కానీ, అట్లా తిరుపతి లడ్డు కూడా, ఆ విధంగా ప్రతి వస్తువు ప్రతి సేవ మీద జిఎస్టీ పన్ను మనం తెలియకుండా మనం కడుతూనే ఉన్నాం. అయితే 3 రంగాల మీద జిఎస్టీ లేదండి. అదేంటంటే వ్యవసాయం, రెండోది విద్య, మూడోది వైద్యం. ఈ మూడిట్లో పర్సే అంటే ఇంగ్లీష్లో పర్సే అంటారు. అంటే వ్యవసాయదారుడు గోధుమలు, మరి వరి, మరి ఏదైతే షుగర్ కేన్ అంటాం కదా, షుగర్ కేన్ తెలుగులో ఏమంటారు, చెరుకు పండిస్తారో దాని మీద పన్ను లేదు. అలానే హాస్పిటల్లో వైద్యం చేస్తారు, వైద్యం మీద పన్ను లేదు. అలానే ఎడ్యుకేషన్, మన పిల్లలు చదువుకుంటున్నారు కదా, డిగ్రీ, పాలిటెక్నిక్ ఇట్లాంటి దాని మీద పన్ను లేదు. కానీ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, Narayana coaching institute, civil service coaching, దాని మీద పన్ను ఉంది. అట్లానే వైద్యంలో ఈ పళ్ళ కోసం, పళ్ళ అందం కోసం, సౌందర్యం కోసం, పొట్ట తగ్గించుకోవడం కోసం చేసే వైద్యం చూస్తే దాని మీద పన్ను ఉంది. అలానే వ్యవసాయ మన ఏదైతే ఉత్పత్తి, నోబడి should stand there, వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రాసెస్ చేస్తే, ఫుడ్ ప్రాసెసింగ్ మినిస్ట్రీ ఉంది కదా, రామ్విలాస్ పాస్వాన్ గారి కొడుకున్నారు చూసారా, ఆయన పని ఏంటి? వ్యవసాయం మీద వచ్చినటువంటి ఏవేవైతే ఉత్పత్తులు ఉన్నాయో వాటికి వాల్యూ యాడ్ చేయాలి. అప్పుడే అవి మార్కెట్లో మంచి ప్రైస్ వస్తుంది, రైతుకు కూడా మంచి ప్రైస్ వస్తుంది, అది ఎవరైతే కొన్నారో వాళ్ళకి మంచి ఆ వాల్యూ ఎడిషన్ మీద జిఎస్టీ ఉంది. ఇప్పుడు నేను మిమ్మల్ని కోరింది ఏంటి, మన బాధ్యత ఏంటి? ఎవరైతే మన దేశంలో 143 కోట్ల మంది ప్రతిరోజు, ఇంతకుముందు నేను చెప్పిన ప్రతి వస్తువు మీద, ప్రతి సేవ మీద ప్రతిరోజు పన్ను కడుతున్నాం. అయితే ఈ పన్ను మీరు జమ చేసిన తర్వాత కట్టవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది? ఆ పారిశ్రామికవేత్తలు, ఆ సేవా రంగంలో ఉన్న వాళ్ళు ఉన్నది. మరి వాళ్ళు ఎందుకు రిటర్న్స్ ఫైల్ చేయట్లేదు? మీకు ఎవరికైనా సినిమా చూడడానికి వెళ్తే సినిమా ఎంట్రీ టికెట్ లేకుండా సినిమాలోకి రాణిస్తారండి? రానియరు కదా. రెస్టారెంట్లోకి వెళ్ళి రెస్టారెంట్లో దోశ ఇడ్లీ తింటే పెద్ద రెస్టారెంట్లో డబ్బులు కట్టకుండా ఇస్తారండి? ఇవ్వరు కదా. మీరు పన్ను జమ చేసిన తర్వాత వాళ్ళు ప్రభుత్వానికి, ఉదాహరణకి జూలై రిటర్న్ ఉందనుకోండి, జూలైలో వాళ్ళు కట్టాల్సిన పన్ను మీ దగ్గర ఆల్రెడీ గడుచుకున్నారు, ఆగస్టు నెల 20వ తారీఖు లోపల కట్టాలి. అది కూడా కట్టకుండా కొంతమంది పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. పోస్ట్పోన్ చేయటం వల్ల ఏమి నష్టము? వాళ్ళే మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టాలా, వాళ్ళే మళ్ళీ పెనాల్టీ కట్టాలా. నేను గుజరాత్లో పనిచేస్తాను ఇక్కడ రాకముందు, కచ్ CGST Kutch commissioner మన దేశ ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో అప్పుడు కచ్లో పెద్ద భూకంపం వచ్చింది. ఆ భూకంపం వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇళ్ళు, అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పరిశ్రమలన్నీ నేలమట్టమైనాయి. అలాంటి చోట మన భారతదేశ ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి అయ్యి 2001వ సంవత్సరం జనవరి 26 తారీఖున భూకంపం వస్తే ఆయన నవంబర్ డిసెంబర్లో ముఖ్యమంత్రి కావడం జరిగింది. 1 లక్ష కోట్ల ఇన్వెస్ట్మెంట్ తీసుకురాగలిగారు. ట్యాక్స్ ఆల్రెడీ తీసుకొచ్చి మీకు తెలిసే ఉంటుంది. జార్ఖండ్, ఉత్తరాఖండ్, ఇంకొకటి ఏంటి మూడో స్టేటు జార్ఖండ్, ఉత్తరాఖండ్, 3 స్టేట్లు అయినాయి. ప్రత్యేక రాష్ట్రాలుగా విభజించడం జరిగింది. ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, కరెక్ట్, ఈ 3 రాష్ట్రాలు. అప్పుడు 3 రాష్ట్రాలకి ట్యాక్స్ హాలిడే ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా ఖర్చుకు కూడా మన భారత ప్రధానమంత్రి గారు అప్పుడు ట్యాక్స్ హాలిడే తీసుకురావడం వల్ల ఈ 1,00,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడున్న అదానీ గారు ఆ పోర్టు నెంబర్ 1 పోర్ట్ అయింది కంట్రీలో. అప్పుడు ఇచ్చిన ట్యాక్స్ హాలిడేలో ఆయన ఉపయోగించుకున్నటువంటి ఏదైతే సదుపాయం ఉందో, అలా అక్కడ చెప్పాలంటే పరిశ్రమలు coal, power, steel, textiles, sanitary tiles, అట్లా అన్ని కాపరు, సిమెంటు, అన్ని రంగాల కమ్యూనిటీస్ పరిశ్రమలు వచ్చినాయి ట్యాక్స్ హాలిడే. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ట్యాక్స్ హాలిడే అనేది ఇక మీద లేదని చెప్పేసి ఫైనాన్స్ అది ఏమంటారు దాన్ని, I'm just forgetting the name, వాళ్ళు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఏమని అంటే ఫైనాన్స్ కమిషన్ అంటారు. ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు ఇక మీదట స్పెషల్ ప్యాకేజ్ ఏమంటారు, స్పెషల్ స్టేటస్ అనేది. కానీ మన రాష్ట్రానికి ఈ బడ్జెట్లో అన్ని అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ప్రధానమంత్రి గారు 11 లక్షల కోట్లు ఇవ్వడం జరిగింది. 11 లక్షల కోట్లు కేవలము 8 నెలల్లో ఖర్చు పెట్టడానికి ఇవ్వడం జరిగింది. జూలై నెలలో బడ్జెట్ ప్రవేశపెట్టాం. అందులో నేను ఇంతకుముందు చెప్పాను, నేషనల్ హైవేసు, రైల్వేసు, పోర్ట్సు, మరి ఇన్లాండ్ వాటర్ వేస్, ఇది ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండి. దీనికోసం ప్రత్యేకించి 11 లక్షల కోట్లు ఇచ్చారు. అది కాకుండా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. అంటే ఎవరైతే అండర్ ప్రివిలేజ్ సెక్షన్స్ ఉన్నారో, పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారో, మళ్ళీ లోయర్ మిడిల్ క్లాస్ ఉన్నారో, మైనారిటీస్ ఉన్నారో, బీసీస్ ఉన్నారో, వాళ్ళు ఎక్కడ నివసిస్తున్నారో అక్కడ ప్రదేశాల్లో ఒకటి ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన అంటే ఇల్లు కట్టడం, పేదలకి ఉచితంగా ఇల్లు కట్టించడం. వాళ్ళ పేపర్లో చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్తున్నారు 30 లక్షలు ఇల్లు కట్టిస్తామని చెప్పి ఈ 5 సంవత్సరాల్లో. దానికోసం 20 లక్షల ఇళ్ళకి ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజనలో ఫండ్స్ వస్తాయి. అట్లానే ప్రైమ్ మినిస్టర్ సడక్ యోజన అంటే ఏంటండి, పేద ప్రజలు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ రోడ్లు వేయడం. అట్లానే ఆయుష్మాన్ భవ అంటే ఏంటి, మన పేదలకి ఉచితంగా వైద్యం అందించడానికి ఇన్సూరెన్స్ 25 లక్షల రూపాయలు సదుపాయం. అట్లానే కిసాన్ సమ్మాన్ యోజన అంటే ఏంటండి, 12,000 రూపాయలు పేద రైతు బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా వెళ్తుంది. ఉజ్వల స్కీమ్ అంటే పేద స్త్రీలు ఎక్కడైతే మరి వాళ్ళు ఇంకా కట్టెల పొయ్యితో వాళ్ళు సతమతం అవుతున్నారో వాళ్ళ కోసం ఉచితంగా గ్యాస్ స్టవ్ ఇవ్వడం. ఇట్లా చెప్పుకోవాలంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 80 కోట్ల మందికి ఉచితంగా 10 కేజీల బియ్యం కానీ, 10 కేజీల గోధుమలు కానీ, మరి 1 కేజీ 2 కేజీల చెన్న కానీ ప్రవహిస్తున్నారు. ఇవన్నిటికీ నువ్వు డబ్బులు. మన రాష్ట్రానికి ఈ బడ్జెట్లో 65,000 కోట్లు ఇవ్వడం జరిగింది. ఇది ఫిజికల్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అలానే అమరావతి పట్టణానికి 15,000 కోట్లు మల్టీలేటరల్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్లానే పోలవరం ప్రాజెక్టుకి 5 సంవత్సరాల్లో 12,000 కోట్లు కావాలని ఎస్టిమేట్ చేస్తే ఈ ఒక్క సంవత్సరంలోనే 8 నెలలకే 10,000 కోట్లు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ పనులన్నీ కంప్లీట్ త్వరితగతిని కంప్లీట్ అవడానికి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను, ఒక జిఎస్టీ కమిషనర్ ఎందుకు చెప్తున్నానంటే, ఇలా కొత్త రైల్ లైన్ కానీ, కొత్త రోడ్లు కానీ, కొత్త పోర్ట్లు కానీ, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ సడక్ యోజన రోడ్ అక్కడ ఒక రోడ్లు కానీ, లేకపోతే ఇళ్ళు కానీ కడితే అదనంగా సిమెంట్ ప్రొడ్యూస్ చేయాల్సిన పని ఉంటుంది, అదనంగా స్టీల్ ప్రొడ్యూస్ చేయాలని ఉంటుంది, అదనంగా రాడ్స్, రౌండ్స్, బిల్లెట్స్ ప్రొడ్యూస్ చేయాలి, అదనంగా మరి ఉద్యోగాలు వస్తాయి. మీరు అక్కడ వెనకబడిన ప్రాంతాల్లో రైల్వే వస్తే, నేషనల్ హైవే వస్తే, అక్కడ భూ సేకరణ జరిగితే ఆ పరిసర ప్రాంతాల అభివృద్ధి చెందుతుంది. ఇంత అభివృద్ధిలో అక్కడ రెస్టారెంట్స్ వస్తాయి, హోటల్స్ వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, డెవలప్మెంట్ అదే కదండి. ఇన్ని వస్తే అదనంగా ఉద్యోగాలు వస్తాయి, ఆ తర్వాత మాకు కూడా అదనంగా జిఎస్టీ రెవెన్యూ వస్తుంది. ఇప్పుడు ఆడిట్ చేస్తుంది ఎందుకంటే ఎవరైతే ఈ నేను ఇంతకుముందు చెప్పినట్లుగా వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి సర్వీసెస్ కానీ, సర్వీసెస్ అంటే సేవా రంగంలో సేవలు కానీ, లేకపోతే ఉత్పత్తులు వస్తువులు కానీ ఒక నెలలో చేసినవి ఇంకొక నెల 20వ తారీఖులో కట్టకపోతే, అలానే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటాం దాన్ని. ఏంటండి, వస్తువుల మీద ఏదైతే పన్ను కొన్నప్పుడు అది ఆ తర్వాత వాళ్ళు నెల ఎలా అయిపోయి 20 రోజులైన తర్వాత కట్టాల్సిన పన్ను సక్రమంగా కట్టారా లేదా అనేది తెలుసుకోవడానికి ఆడిట్ చేయడం జరుగుతుంది. ఒక ముక్కలో చెప్పాలంటే ఆడిట్ అధికారి బాధ్యతలు ఏంటంటే, ఒక కంపెనీకి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన ఫినాన్షియల్ రికార్డు చూసి ఒక డాక్టర్ లాగా అతనికి డయాబెటీస్ ఉందా, అతనికి బీపీ ఉందా, అతని హార్ట్ సరిగ్గా కొట్టుకుంటుందా లేదా అనేది ఫినాన్షియల్ రికార్డ్స్లో చూసి పసిగట్టాలి. దానికోసమే వాళ్ళకి 20 సంవత్సరాల క్రితమే మా ఆఫీసర్స్ 25 సంవత్సరాల క్రితమే కెనడియన్ సిస్టమ్ ఆఫ్ ఆడిటింగ్ అని మేము దాన్ని ఇంపార్ట్ చేసుకోవడం జరిగింది. అందరికీ ట్రైనింగ్ వాళ్ళందరినీ సుశిక్షితులు చేయడం జరిగింది. అయితే మన స్టేట్ జిఎస్టీ ఏదైతే ఉందో వాళ్ళకి ఇంత ఈ విధమైనటువంటి అనుభవం లేదు ఆడిట్ చేయడం. అసలు ఆడిట్ అనేది కమర్షియల్ ట్యాక్స్ విభాగంలో లేదు. ఇప్పుడు వాళ్ళకు కూడా మేము మా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది నేషన్ అని పాలసముద్రంలో, మీకు తెలుసు, 100 ఎకరాలు అడిగితే చంద్రబాబు నాయుడు గారు 500 ఎకరాలు ఇచ్చారు పాలసముద్రంలో. మా జిఎస్టీకి, కస్టమ్స్కి, నార్కోటిక్స్కి వెళ్ళి చూడండి, బ్రహ్మాండంగా కట్టారు 1-2 సంవత్సరాల్లో. అక్కడ వీళ్ళకి మన స్టేట్కి సంబంధించిన అధికారులు ఉన్నారు, వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా థీమాటిక్ ఆడిట్ అని కొత్తగా తీసుకొచ్చాం. అంటే ఏంటంటే స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి యూనిట్స్ ఏవైతే ఉన్నాయో కొన్నిటిని మేము ఆడిట్ చేయడం జరుగుతుంది. అలానే మా పరిధిలో ఉన్న యూనిట్స్ ఏవైతే ఉన్నాయో అవి స్టేట్ జిఎస్టీ వాళ్ళు ఆడిట్ చేయడం జరుగుతుంది. మీ అందరూ ఆశ్చర్యపోయి, ఈ స్టేట్ జిఎస్టీ ఏంటి, సెంట్రల్ జిఎస్టీ ఏంటి, చట్టం ఒకటే కదా, మీరే చెప్పారు కదా సార్, ఒకటే దేశం, ఒకటే పన్ను, ఒకటే మార్కెట్, మళ్ళీ స్టేట్ ఏంటి సార్, సెంటర్ ఏంటి సార్ అంటారు. అంటే చట్టం ఒకటే, కట్టేది కట్టించుకునే పన్ను కూడా ఒకటే. కానీ కట్టించుకునే అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇంతకుముందు కమర్షియల్ ట్యాక్స్ అధికారులు స్టేట్లో ఉన్నారు, ఇంతకుముందు సెంట్రల్ ఎక్సైజ్ సర్వీస్ ట్యాక్స్ అధికారులు సెంట్రల్లో ఉన్నారు. ఒక సుమారుగా ఒక 1000 యూనిట్లు అనుకోండి ఆంధ్రప్రదేశ్లో, అందులో 500 యూనిట్లని సెంటర్ చూసుకుంటుంది, 500 యూనిట్లని స్టేట్ చూసుకుంటుంది. అలాగే మా క్రాస్ ఎంపవర్మెంట్ కూడా ఉంది. అంటే స్టేట్ యూనిట్స్ని కూడా మేము సెలెక్ట్ చేసి ఆడిట్ చేసే పవర్ మాకుంది. అట్లానే సెంటర్లో రిజిస్టర్ చేసుకున్న యూనిట్స్ని ఆడిట్ చేసే పవరు స్టేట్కి ఉంది. దీన్ని క్రాస్ ఎంపవర్మెంట్ అంటారు. సో మీ అందరూ మీ విలువైన సమయం వెచ్చించి మరి ఈరోజు మా ఈ కార్యాలయం ఉద్ఘాటనకు వచ్చినందుకు, మరి నేను చెప్పినటువంటి 4 మాటలు 40 మాటలు మరి మీరు శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.